లోన్ యాప్స్ కారణంగా రాష్ట్రంలో యువత ఆత్మహత్యలు చేసుకోవద్దన్నారు హోంమంత్రి వంగలపూడి అనిత సూచించారు. విజయవాడలో cyber crime అవేర్నెస్ వాగ్దాన్ కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. సైబర్ నేరాలకు అడ్డుకట్ట వేసేందుకు ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటుందని తెలిపారు. పెరిగిన టెక్నాలజీ కారణంగానే నేరాలు సైతం పెరిగాయని తెలిపారు. ముఖ్యంగా యువత లోన్ యాప్స్ మీద ఎక్కువగా ఆధారపడుతున్నారని, ఈ కారణంగానే ఆత్మహత్యల వరకు వెళ్తున్నారని తెలిపారు. అందుకే ప్రతి జిల్లాలో సైబర్ సెల్ ఏర్పాటు చేస్తున్నామని ప్రకటించారు.
మనుషుల మధ్యలో అనుబంధాలు, ఆప్యాయతలు పెరుగుతున్నాయో తగ్గుతున్నాయో మీ అందరికీ తెలుసు. కానీ కమ్యూనికేషన్ అన్నది ఎంత స్పీడ్గా ముందుకెళ్తుందో మనందరికీ తెలుసు. అయితే టెక్నాలజీ, పెరుగుతున్న టెక్నాలజీ దృష్ట్యా అది మనకు ఉపయోగపడాలి. కానీ రోజు రోజుకి పెరుగుతున్న టెక్నాలజీ అది కొత్త పుంతలు దొక్కి ఓవరాల్గా చెప్పాలంటే మన మనుగడకే ప్రశ్నార్థకంగా మారే పరిస్థితి ఈరోజు రాకూడదు అనే ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఒకసారి హోమ్ మినిస్టర్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈ cyber crime గురించి చూస్తూ ఉంటే సుమారుగా ఈ 4 నెలల్లో దగ్గర దగ్గర 1730 కోట్ల రూపాయలు ఓన్లీ సైబర్ క్రైమ్లోనే చేతులు మారిని పోయినాయి అని సంగతి తెలిస్తే నిజంగా ఆశ్చర్యం అనిపించింది. 4 months గ్యాప్లోనే మొత్తం ఇండియా లెవెల్లో. అంటే ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, cyber crime coordination centres ఉన్నాయి, 1930 కాల్ సెంటర్ నెంబర్ ఉంది. ఇవన్నీ ఉండి కూడా పోనీ ఎవరో చిన్నపిల్లలు లేకపోతే చదువు లేని వాళ్ళు ఈ సైబర్ క్రైమ్లో ఇన్వాల్వ్ అవుతున్నారు, లేకపోతే వాళ్ళు బారిన పడుతున్నారు అన్నది కాకుండా పెద్ద పెద్ద డాక్టర్స్, ఐపీఎస్ ఆఫీసర్స్, ఐఏఎస్ ఆఫీసర్సే ఈ cyber crime బారిన పడడం అన్నది చూస్తూ ఉంటే ఇది ఎంత మేరకు పెరిగిపోయిందో మనందరం కూడా అర్థం చేసుకోవచ్చు.
లోన్ యాప్స్ కారణంగా రాష్ట్రంలో యువత ఆత్మహత్యలు చేసుకోవద్దన్నారు హోంమంత్రి వంగలపూడి అనిత. విజయవాడలో cyber crime అవేర్నెస్ వాగ్దాన్ కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. సైబర్ నేరాలకు అడ్డుకట్ట వేసేందుకు ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటుందని తెలిపారు. పెరిగిన టెక్నాలజీ కారణంగానే నేరాలు సైతం పెరిగాయని తెలిపారు. ముఖ్యంగా యువత లోన్ యాప్స్ మీదుగా ఎక్కువగా ఆధారపడవద్దని, ఈ కారణంగానే ఆత్మహత్యల వరకు వెళ్తున్నారని తెలిపారు. అందుకే ప్రతి జిల్లాలో సైబర్ సెల్ ఏర్పాటు చేస్తామని ప్రకటించారు అనిత. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి, విజయవాడలో సైబర్ అవేర్నెస్ వాగ్దాన్ కార్యక్రమంలో హోంమంత్రి వంగలపూడి అనిత పాల్గొన్నారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
లక్ష్మి, ప్రస్తుతం cyber crime కి సంబంధించినటువంటి వ్యవహారంలో యువత ఎక్కువగా మోసపోతున్నారు. ఆర్థిక పరమైనటువంటి అంశాలతో పాటుగా సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని ఎదుటివారి వీక్నెస్ ని క్యాష్ చేసుకుంటూ వారి అవసరాలను టార్గెట్ గా చేసుకుని జరుగుతున్నటువంటి cyber crime కి సంబంధించినటువంటి వ్యవహారం పైన ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించి ఇందులో భాగంగానే ప్రజల్లో అవగాహన కల్పించే కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టారు. దీంతో దాదాపుగా సైబర్ నేరాలను అరికట్టేందుకు 250 మంది సైబర్ కమాండోలతో పాటుగా 2000 మంది సైబర్ సోల్జర్స్ కు శిక్షణ ఇచ్చి పోలీసులు ప్రత్యేకంగా నియమించారు. అందులో భాగంగానే విజయవాడ పోలీస్ కమిషనరేట్ పరిధిలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి సైబర్ నేరాల పైన అవగాహన కల్పించే కార్యక్రమానికి సంబంధించినటువంటి మార్గాన్ని హోంమంత్రి ప్రారంభించారు. సైబర్ నేరాలపై ప్రజలకు అవగాహన కల్పించడం, అదేవిధంగా సైబర్ నేరాలు జరిగేటువంటి విధి విధానాల గురించి వాటి నమ్మకంగా మోసగించి జరుగుతున్నటువంటి ఈ అక్రమాలకు సంబంధించినటువంటి వ్యవహారం పైన ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించారు. దేశవ్యాప్తంగా కూడా సైబర్ నేరాలకు సంబంధించినటువంటి సంఖ్య పెరుగుతున్నటువంటి నేపథ్యంలో వాటిని అడ్డుకట్టు వేసేందుకు సైబర్ సోల్జర్స్ ను నియమించారు. అందులో భాగంగానే సైబర్ కమాండోల ద్వారా సైబర్ నేరగాళ్ల వల్ల పడకుండా అవగాహన కల్పించడం, 3 నెలల శిక్షణలో దాదాపుగా 3 లక్షల మందికి పైగా సోల్జర్స్ ను తయారు చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే సైబర్ నేరాలు బారిన పడినటువంటి వారిని ఎక్కువ మంది చదువుకున్న వాళ్ళే ఉండడం కూడా కొంతవరకు ఆశ్చర్యానికి గురి చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. వీటిని అధిగమించేందుకు సైబర్ నేరానికి గురైనటువంటి వెంటనే తెలుసుకున్న వెంటనే 1930 1930కి కంప్లైంట్ ఇవ్వాలని చెప్పి కూడా ఇప్పటికే పిలుపునిచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఈ మొత్తానికి సంబంధించినటువంటి అంశాలపైన పూర్తి అవగాహన కల్పించేందుకు సైబర్ సోల్జర్స్ ను కూడా సిద్ధం చేస్తున్నట్లుగా ప్రభుత్వం ప్రకటించినటువంటి సిచ్యువేషన్ ఉంది. వరలక్ష్మి.
Right Harish, thank you.